ఇక నుంచి వారానికి నాలుగు రోజులే పని దినాలండి. ఎస్, మీరు విన్నది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన భారతదేశంలో కొత్త చట్టం రాబోతుంది. వారానికి నాలుగు రోజులే పని దినాలు, మూడు రోజులు సెలవులు ఉంటాయా అన్న దాని మీద నేను మాట్లాడుతున్నాను. భారతదేశంలో త్వరలోనే ఇది జరగబోతుందండి. కొత్త కార్మిక చట్టాలు, వెసులుబాటు, కంపెనీల సిబ్బంది ఇష్టమే, రోజువారీ పని గంటల పెంపు. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటంటే వారానికి నాలుగు రోజుల పని దినాలు ఇక్కడ బాగానే ఉంది. అప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఒక రోజులో ఎనిమిది గంటలు ఉంటే పన్నెండు గంటలు చేస్తారు డ్యూటీ. దీనికి అగ్రి అయినా మీకు కింద కామెంట్ చేయండి. వారానికి నాలుగు రోజుల పని దినాలు ఉంటే పన్నెండు గంటలు డ్యూటీ అవర్స్ ఉంటాయి. మరి ఇది ఓకేనా మీకు? మరొకటి, వారానికి పని దినాలు ఎన్ని? ఇదేం ప్రశ్న అంటారు కొంతమంది. వారానికి పని దినాలు ఎన్ని, ఇదేం ప్రశ్న అంటారు. మన దగ్గర అయితే మెజారిటీ కంపెనీలు సంస్థల్లో ఆరు రోజులు పని దినాలు ఉంటాయండి. విదేశాల్లో అయితే ప్రభుత్వాలు కానీ ఏదైనా ప్రైవేట్ సంస్థలు ఉంటాయి. అంటే నేను విదేశాల గురించి మాట్లాడుతున్నాను. వాటిల్లో మళ్ళీ మార్పు ఉంటుంది అన్నమాట. అంటే ఇప్పుడు విదేశాల్లో మీరు అమెరికా, లండన్ లాంటి దేశాల్లో ఐదు రోజులే ఉంటుంది మీకు పని దినాలు. ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా ఉండండి. పాతకాలం నాటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మోదీ ప్రభుత్వం గత నవంబర్ ఇరవై ఒకటిన రద్దు చేసింది. వాటి స్థానంలో నాలుగు కొత్త లేబర్ కోడ్స్ అమల్లోకి తేవడం అందరికి కూడా తెలిసిందే. వాటిలో భాగంగా వారానికి నాలుగు పని దినాలు అంటే నాలుగు రోజుల పని దినాలు కూడా అనుమతిస్తుంది. కొందరు ఉద్యోగులతో పాటు కొన్ని సంస్థలు వ్యక్తం చేసిన అనుమానాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కార్మిక ఉపాధి శాఖ దీనిపై స్పష్టత ఇచ్చింది. వారం మొత్తానికి సంబంధించిన పని గంటలు సర్దుబాటు చేసుకునే వెసులుబాటు ఉంది. చెప్పాను కదా, నాలుగు రోజులు పని దినాలంటే మీకు వర్కింగ్ అవర్స్ పన్నెండు గంటలు పెట్టచ్చు, పదహారు గంటలు పెట్టచ్చు ఒక్క రోజులో. మరేమంటారు? అర్థమైందా మీకు? నాలుగు రోజులు పని దినాలంటే ఒక్క రోజులో మీకు పదిహేను గంటలు డ్యూటీ వేయొచ్చండి. దానికి మీరు అగ్రి అయినా?